కానీ అందరికన్నా గొప్ప దాత ఎవరు తెలుసా అండి? Great giver is Jesus. హల్లెలూయా. గొప్ప దాత అండి. ఈ ప్రపంచంలో ఉన్న అందరి అవసరతలు తీర్చడానికి ఆయన దగ్గర ఉందండి. He has everything you need. ఉదయకాల సమయంలో నీకు కావలసినవన్నీ నీ పరలోకపు తండ్రి దగ్గర ఉన్నాయి. ఇంతవరకు నువ్వు పొందుకున్నవి కూడా ఆయన మూలముగానే, ఆయన ద్వారానే నీవు నేను పొందుకున్నాము అని జ్ఞాపకం ఉంచుకున్నప్పుడు మనలో కృతజ్ఞత ఉంటుంది. ఎప్పుడైతే దేవుని నుండి పొందుకున్నామని మర్చిపోతామో వెంటనే మనలో ఒక ఫీలింగ్ వస్తుంది. అదేంటంటే నేను సంపాదించుకున్నా, నేను సాధించుకున్నా, నేను కష్టపడ్డాను. కష్టపడ్డానికి నీకు ప్రాణం ఎవరు పెట్టారు? దేవుడే కదా. నీవు కష్టపడ్డానికి నీకు ఆరోగ్యం ఎవరిచ్చారు? దేవుడే కదా. నీకు ఆయుష్ ఎవరిచ్చారు జీవితాన్ని అనుభవించడానికి? ఎంతో కష్టపడి సంపాదించి కరెక్ట్గా అనుభవించే సమయానికి వచ్చేసరికి చనిపోయిన వాళ్ళు ఉన్నారు తెలుసా ఈ ప్రపంచంలో. ఆశీర్వాదాలు పొందుకోవడమే కాదండి, వాటిని అనుభవించడానికి కూడా జీవితము కావాలి. అది ఎవరిస్తారు? ప్రభు వల్లనే. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. కనుక దేవుని బిడలంగా ఎప్పుడూ ప్రభువును స్తుతించి కృతజ్ఞత కలిగి ఉండాలి. ఏమనంటే నేనేం కలిగి ఉన్నానో అవన్నీ నీ ద్వారానే, నీ మూలముగానే నేను పొందుకున్నాను.